ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను. మత్తయి సువార్త 8వ అధ్యాయము 17వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మానవునికి ఐశ్వర్యము, విద్య, హోదాలు మొదలగునవన్నీ ఉన్నప్పటికీ అతడు తన జీవితములో విశ్రాంతి, సంతోషము, సమాధానము, శరీర సౌఖ్యము లేనివాడుగా ఉన్నాడు. సంతోషమును సమాధానమును పొందుటకు మానవుడు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. దీని నిమిత్తము అతడు డబ్బు ఖర్చు పెట్టుచున్నాడు. పలు పాప సంతోషాలలో జోక్యము చేసుకొనుచున్నాడు. అయినను వాటిని అతడు పొందుటలో విఫలమగుచున్నాడు. వీటి వలన ప్రాణానికి నెమ్మది లేకుండా పోవచ్చున్నది. దేహములో రోగమునకు మరణమునకు అవి దారితీయుచున్నవి. అతడు తెలుసుకోలేని స్థితిలో కనబడుచున్నాడు. ప్రియులారా, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుని సృజించుటయే గాక అతనిని సంతోషము, సమాధానము, విశ్రాంతి గలవానిగా, వ్యాధి లేని ఆరోగ్యవంతునిగా, నిత్య జీవము గలవానిగా కలుగజేసిరి. అయితే దేవుని యొక్క నియమమును అతిక్రమించి అతడు పాపము చేసినప్పుడు తనకున్న ఆశీర్వాదములను అతడు కోల్పోవటం మాత్రమే గాక ప్రాణములో మరణము, భయము, దిగులు, శరీరములో తీరని రోగము, బలహీనత మొదలగు వాటికి అతడు బానిసగుచున్నాడు. ప్రిలారా, రోగము నుండి స్వస్థత పొందుటకును పలు విధములైన వైద్య చికిత్సలు, పైశాచిక విద్యలు మొదలగు పలు విధానములను అవలంబించున్నాడు. వాటిలో ఒకటి కూడా మానవునికి సంపూర్ణ స్వస్థతను ప్రసాదించుటలేదు. సరే కదా, వ్యాధి నుండి స్వస్థత పొందుటకు కొన్ని మందు మాత్రలను మృంగితే దాని వలన అవాంఛనీయమైన దుష్ఫలితాలు, కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. వైజ్ఞానిక రంగంలో నూతన పద్ధతులను ఉపయోగించి కొత్త కొత్త మందులను కనిపెట్టినప్పటికీ కొత్త కొత్త రోగములు కూడా పెరుగుచున్నందువలన వైద్య రంగమునకు అదొక సవాలుగా మిగిలి ఉన్నది. ఇటువంటి పరిస్థితిలో నా రోగమును బాగుచేయుటకు ఏ వైద్యుడును లేడా అనే ప్రశ్న మీ మనసులో చెలరేగి మిమ్మను కలవరపెట్టవచ్చును. ప్రిలారా, మీకొక వైద్యుని పరిచయము చేయుచున్నాను. మీరు విశ్వాసముతో ఆయన యొద్దకు వస్తే చాలు. ఆయన ఈ మానవ మార్గమునకు తగిన పరమ వైద్యుడు, యేసు అనే నామము గలవాడు.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని పరిశుద్ధ లేఖన భాగంలో సెలవిచ్చున్నాడు. ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈరోజు మనం అనేక సమస్యలను ఎదుర్కొనుచున్నాం. ఆ సమస్యల నుండి బయటపడాలని మనం ఎంతో ప్రయత్నించున్నాము, కానీ బయటపడలేకపోతున్నాం. కొందరు అనేక నెలలుగా ఆ సమస్యలలో చిక్కుకుపోయి ఉండగా, మరికొందరు ఆ సమస్యలకు బానిసలైపోయారు. భయంకరమైన వ్యాధులు, నిరుద్యోగము, పరీక్షలలో అపజయము మరియు దురలవాట్ల వలన అపవాది మనలను ఎంతో హింసిస్తూ ఉన్నాడు. నిజంగా ఇవన్నీ ఒక విధమైన బలహీనతలు. ఇవి అపవాది వలన కలుగుతాయి. ఈ సమయంలో నేనెందుకు ఇన్ని బలహీనతలు ఎదుర్కోవాలి? నేను ఉన్నతముగా ఎదగాల్సిన వయసు ఇది అని చింతించుతున్నారా? నేను నా చదువు పూర్తి చేసి చాలా సంవత్సరాలైంది, నాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, నా కాళ్ళ మీద నేనెప్పుడు నిలబడతాను అనే ప్రశ్న మిమ్మల్ని చిత్రవద చేస్తుండొచ్చు. నాతో కలిసి చదివిన వారందరూ పాస్ అయ్యారు, కానీ నాకు చాలా సబ్జెక్టులు మిగిలిపోయాయి, నేనెప్పుడు పాస్ అవుతాను అని అనుకొనుచున్నారా? ప్రియులారా, మీ రహస్య పాపములను గూర్చి చింతించున్నారా? మీ బంధకములన్నిటి నుండి మిమ్మల్ని విడిపించు వారి కొరకు ఎదురు చూస్తున్నారా? అయితే ఈ నూతన దినములో దేవుడు విశ్వాసముతో ప్రార్థించినట్లయితే ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దిగులు పడకుండా ఆనందింపజేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే యేసు ఒక స్త్రీని కలుసుకొనుటకు గూర్చి మనము చదవగలము. 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుణ్ణి మహిమపరిచెను. చూడండి ప్రియులారా, ఆమె 18 ఏండ్ల నుండి బలహీనపరుచు దయ్యము పట్టి పీడింపబడుచు ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము నిలబడలేక ఉండేది. ఆమె దురాత్మ బంధకములతో పట్టుబడి ఉన్నది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ శరీరములో బలహీనతలు కలిగి ఉన్నారా? శారీరక బలహీనతతో అపవాది మిమ్మను బెదిరించుతున్నాడా? అయితే చింతించకండి. ఎందుకంటే ఆ స్త్రీని స్వస్థపరిచిన దేవుడు ఈరోజు మిమ్మను కూడా స్వస్థపరుస్తాడు. ఆయన ఆమెతో, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొందియున్నావని చెప్పెను.
యేసు ఆమెతో ఈ విధముగా చెప్పిన వెంటనే ఆమె లేచి నిలవబడి దేవుని స్తుతించినది. అలాగుననే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా అనేక దినములుగా ఇటువంటి బలహీనతలను మోస్తున్నారా? ఈ నూతన దినములో దేవుడు నిశ్చయముగా మిమ్మును ఈ అపవాది బంధకముల నుండి విడుదల చేస్తాడు. ప్రియులారా, దేవుడు మనలను ఎందుకు విడిపించునో మీకు తెలుసా? ఎందుకనగా సర్వశక్తి గల దేవుడు మన విశ్వాసమునకు తండ్రి అయిన అబ్రహామునకు నిత్య నిబంధన చేసెను. యేసు క్రీస్తు ద్వారా శిలువపై మరణమగుట ద్వారా పరలోకమందున్న తండ్రికి మన మధ్య క్రొత్త నిబంధనను సిద్ధపరిచెను. ఇది మనము నిత్య జీవమును పొందుకున్నట్టుకు సహాయము చేస్తుంది. ప్రియులారా, నేటికిని మన దేవుడు మీ శాపములను మరియు బలహీనతలను తొలగించగల సమర్థుడై ఉన్నాడు. మీరు వర్ధిల్లవలనని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. సాతాను శక్తులను పారద్రోలి మిమ్మను దీవించుటకు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి మీలో ఎటువంటి బలహీనత ఉన్నను సరే ఆయన మిమ్మను విడిపించి సంపూర్ణ స్వస్థ చిత్తులనుగా మార్చివేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు కూడా ఈ విధమైన సహాయము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎంత కష్టపడినా ఉద్యోగము దొరకలేదు. మీరు మీ చదువులలో శ్రద్ధ చూపించలేకపోతున్నారా? ఎన్ని చికిత్సలు చేయించినా ఈ వయసులో మీ జబ్బు నయము కాలేదా? దయతో నిరుత్సాహపడకండి. ఎందుకంటే కలువరి శిలువ మీద నమ్మకముంచండి. మీ శాపములన్నిటి నుండి విడిపించగల శక్తి దానికున్నది. మీ కొరకు శిలువలో మరణించిన యేసు క్రీస్తు పాదముల యొద్ద మీ భారమంతటిని విడిచిపెట్టండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీకు సహాయము చేయుటకు ఆశ కలిగి ఉన్నాడు. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును విడువని దేవునికి రహస్యమందు మీరు మొరపెట్టినప్పుడు నిర్మల హృదయముతో ఆయన మిమ్మును హెచ్చిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపలో భద్రపరిచి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సజీవమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, నీ కృపతో మమ్మను కరుణించుము. దేవ, ఎంతో కాలము నుండి మేము మా శరీర బలహీనతల చేత బాధపడుచున్నాం. అపవాది బంధకముల చేత చుట్టబడి ఉన్నాం. ఈరోజే నీ కలువరి శిలువ శక్తి చేత మా బలహీనతలను మరియు మా బంధకాల నుండి మమ్మను విడిపించుము. అయ్యా, మేము చదువుల యందు ఎంతో వెనకబడి ఉన్నాము. దేవా, నీ యొక్క జ్ఞానమును మాకు అనుగ్రహించుము. మా బలహీనతల నుండి మమ్మలను స్వతంత్రులుగా చేయము. దేవా, మా బలహీనతలలో నీవు మమ్మను విడవకుండా మమ్మను నడిపించుము. దేవా, మా కుటుంబంలో ఉన్న దురాత్మ బంధకముల నుండి మమ్మను నీ శిలువ శక్తి చేత విడిపించుము. మా బంధకములన్నిటి నిమిత్తము నీకు మొరపెట్టుచున్నాం. నీవు మమ్మను విడిపించి గొప్ప చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని శీఘ్రమైనటువంటి స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆయాసము, దుఃఖము, దురాత్మలనన్నిటినీ తీసివేసి అయ్యా మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.